Hi friends, welcome to my channel. Meesho నుంచి sari computer embroidering work blouse తెప్పించానండి. అవి ఎలా వచ్చినాయి చూపిస్తానండి, చూద్దాము. శారీ అయితే చాలా బాగుందండి. శారీ క్లాత్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అండి. బ్లౌజ్ వచ్చేసి వెల్వెట్ బ్లౌజ్ అండి. శారీ ఎట్లా వచ్చిందో మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. శారీ కలర్ అయితే మంచి పింక్ అండి, పింక్ కలర్ అండి. మరి అది కరెక్ట్ కలర్ అంటే నాకు తెలియదండి. శారీ అయితే చాలా బాగుందండి. ప్లెయిన్ శారీస్ కట్టుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. శారీ మొత్తం లోపల ఎట్లుందంటే లైన్స్ లైన్స్గా ఉన్నాయండి. శారీలో షైనింగ్ చూడండి ఎంత బాగా వస్తుందోనో. లైట్ వెయిట్గానే ఉందండి శారీ అయితే, చాలా బాగుందండి శారీ అయితేను. శారీలు ఇంకా కలర్స్ ఉన్నాయండి. నేనైతే నాకు ఈ కలర్ నచ్చిందని నేను ఈ కలర్ తీసుకున్నాను. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకోండి. శారీ అయితే చాలా బాగుందండి. ఈ శారీ పైన చిన్న లేస్, గోటపట్టి లేస్ లాంటిది వేసుకొని కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుందండి. శారీ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తానండి. బ్లౌజ్ అయితే వెల్వెట్ బ్లౌజ్ పైన సీక్వెన్ చెమ్కి వర్క్ ఇచ్చాడండి. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. మనకి బ్లౌజ్ అయితే వేరే శారీస్ మీదకైనా వేసుకోవచ్చండి. చాలా బాగుందండి బ్లౌజ్ అయితేను. చూడండి చాలా నీట్గా ఉందండి. వర్క్ కూడా మనకేం గుచ్చుకున్నట్టు కూడా ఏం లేదండి. అన్ని బ్లౌజులకి బ్లా బ్లౌజ్ అయితే ఒకటే కలర్ ఇచ్చాడండి. శారీస్ కలర్స్ వేరు వేరు ఉన్నాయండి. బ్యాక్ వైపు చూడండి ఇట్లా ఉందండి. ప్లెయిన్ శారీస్ కట్టే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి, చాలా నచ్చుతుందండి వాళ్ళకైతే ఈ శారీస్ అయితేను. బ్లౌజ్ చూపిస్తానండి, బ్లౌజ్ ఎలా వచ్చిందో. బ్లౌజ్ అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కలర్ వచ్చేసి వంకాయ కలర్ అండి. దీంట్లో సిరా బ్లూ కలర్ లాగా కనిపిస్తుంది. ఇది వంకాయ కలర్ అండి. కలర్ వచ్చేసి క్లాత్ వచ్చేసి ఆపట్టు అండి. వర్క్ అయితే చాలా బాగుందండి. చూడండి నెక్ చుట్టూ మొత్తం గోల్డ్ ఇచ్చాడండి, ఏం లేదండి కలరు, థ్రెడ్ కలరు మొత్తం పికాకులు ఇచ్చేసాడు చూడండి. పికాకులు ఇచ్చేసి నెక్ చుట్టూరు నెక్ పికాకుల పైన కుందన్ అతికిచ్చాడండి. చూడండి మీకు క్లియర్గా కనిపించడానికి నేను కిందకు చూపిస్తున్నానండి. డిజైన్ అయితే చాలా బాగుందండి. వీపు మొత్తం కూడా చిన్న చిన్న బుటీస్ ఇచ్చేసి బుటీస్ పైన కూడా చిన్న కుందన్ అతికిచ్చాడండి. చాలా బాగుందండి వర్క్ అయ్యి కానీ బ్లౌజ్ కానీ. కాస్ట్ కూడా తక్కువ రేటు ఉందండి. ఇది త్రీ ఫిఫ్టీకే వచ్చిందండి నాకు ఈ బ్లౌజు. హ్యాండ్స్ అండి, నెక్ దగ్గర ఎట్లా ఇచ్చాడు పికాకులు హ్యాండ్స్ కూడా అట్లాగే ఇచ్చాడండి. పికాకులు ఇచ్చేసి పికాకుల పైన హ్యాండ్స్ కూడా కుందన్ అతికిచ్చాడండి. చూడండి ఇవి రెండు వచ్చేసి హ్యాండ్స్.
ఇది వచ్చేసి ముందు నెక్ అండి. ముందు నెక్ కూడా చూడండి, పికాకులు ఎట్లా ఇచ్చాడు, రౌండ్గా ఇచ్చాడండి. వర్క్ అయితే చాలా బాగుందండి, చాలా నీట్గా కూడా ఉందండి. మనకి గుచ్చుకున్నట్టు కానీ మన మన పట్టుకున్నట్టు కానీ ఏం లేదండి. శారీస్ కూడా నీట్గా ఉందండి. వెనక వైపు వచ్చేసి ఇలా ఉందండి. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. ఇంకా కలర్స్ ఉన్నాయండి బ్లౌజ్లో. నేను ఈ కలర్ నచ్చి నేను ఈ కలర్ తీసుకున్నానండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రూట్ బౌల్ ఒకటి తెప్పించానండి. అది ఎలా వచ్చిందో చూపిస్తానండి. బౌల్ అయితే చాలా బాగుందండి. కలర్ వచ్చేసి రెడ్ కలర్ అండి. స్ట్రాంగ్గా ఉందండి. మనకి ఇట్లా ఒత్తుతున్నాం చూడండి, గట్టిగా ఉందండి. చాలా బాగుంది అసలు, మనకి వంగిపోయినట్టు ఏం లేదండి. మొత్తం ఐరన్తోనే ఉందండి. చిన్న చిన్న రంధ్రాలు ఉన్నాయండి గాలి పోవటానికి. పైన క్యాప్ వచ్చేసి కూడా చూడు చాలా బాగుందండి. క్యాప్ వచ్చేసి పైన చూడండి మనకి చిన్న మన తొడిమిలాగా వచ్చేసి చూడండి చాలా బాగుందండి. లీవ్స్ వచ్చేసి మూడు ఇస్తాడండి. లోపలకి అది వేసేసి పైన ఇవి బ్యాక్ బ్యాక్ది ఈ లీవ్స్ లాగా ఉండేది ఫిట్ చేసుకోవాలండి. స్ట్రాంగ్గా కూడా ఉందండి, అసలు కూడిపోదండి, చాలా బాగుందండి. మనకి అరటి పండ్లు కానీ ఏమన్నా కానీ చిన్న చిన్న ఈగల్లాగా వాళ్తుంటాయి కదండి, ఇట్లా కానీ ఇది కానీ ఒకటి తెప్పించుకొని పెట్టేసుకుంటే చాలా నీట్గా ఉన్నాయండి. ఇల్లంతా వాలకుండా చాలా బాగుంటుందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.